విద్యార్థులు చిన్నప్పటి నుండే చదువు పట్ల ఏకాగ్రత అలవర్చుకోవాలని చిట్యాల ఎస్ఐ శ్రావణ్ కుమార్ అన్నారు. పిల్లల్లో ఉన్న సృజనాత్మకతను వెలికి తీయడానికి ఉపాధ్యాయులు కూడా కృషి చేయాలన్నారు. నేషనల్ సైన్స్ డేను పురస్కరించుకుని చిట్యాల మండల కేంద్రంలోని కాకతీయ హైస్కూల్లో సైన్స్ ఫేర్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చిట్యాల ఎస్ఐ శ్రావణ్ కుమార్ పాల్గొని సైన్స్ ఫేర్ ను ప్రారంభించారు. అనంతరం విద్యార్థులు తయారు చేసిన పలు ఆవిష్కరణల గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు చిన్నప్పటి నుండే చదువు పట్ల ఏకాగ్రత అలవర్చుకోవాలని చిట్యాల ఎస్ఐ శ్రావణ్ కుమార్ అన్నారు. పిల్లల్లో ఉన్న సృజనాత్మకతను వెలికి తీయడానికి ఉపాధ్యాయులు కూడా కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ రాజా మహమ్మద్, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క సైన్స్ ఫేర్కి నన్ను పిలవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చేసి నేను చూసి ఏంటంటే ముఖ్యంగా పిల్లల్లో సృజనాత్మకత బయటికి తీయడం జరిగింది. అందులో భాగంగా పిల్లలు వర్టికల్ ఫార్మింగ్ కానివ్వండి, ఈ సోలార్ సిస్టమ్, సోలార్ యూజ్ చేసి వాటర్ ఎలా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మరియు కార్బన్ క్యాప్చరింగ్, వివిధ అంశాలపైన పిల్లలకు అవగాహన కల్పిస్తున్నారు. దీనికి ప్రత్యేకంగా స్కూల్ టీచర్లకు మరియు యాజమాన్యానికి thank you sir. పిల్లల్లో ఈరోజు మొబైల్స్ పట్టుకొని గేమ్లు ఆడడం కాకుండా ఇలాంటి సైన్స్ ఫేర్లు మళ్ళీ మళ్ళీ పెడితే వాళ్ళల్లో ఇలాంటి అవకాశాలు మళ్ళీ కల్పించాలి. దానికి మా వంతు సపోర్ట్ నేను తప్పకుండా ఇస్తాను సార్. పిల్లలకు సంబంధించి ఏ చిన్న ఇష్యూ వచ్చినా మా దృష్టికి తీసుకురండి, మేము దాన్ని సాల్వ్ చేస్తాం. అది ఏ రకంగా అయినా సరే, పిల్లలకి ఇబ్బంది కలుగుతుందంటే ఏ రకంగా అయినా సరే మేము ముందుంటాం, చేస్తాం. దానికి మా సపోర్ట్ ఎల్లవెల్లా ఉంటుంది. Thank you sir.
Every year 28 February we are goes to celebrate National Science Day, sir. అంటే ఈ జాతీయ సైన్స్ దినోత్సవం అనేటువంటిది ఎందుకంటే సార్, ఇప్పుడు మనం చూస్తున్నాం, మన దేశంలో కూడా కానీ విదేశాల్లో కూడా కానీ కొన్ని ప్రిపేర్ చేస్తున్నారు, చైనా లాంటి అమెరికా లాంటి దేశాలని సార్. ఎందుకంటే పిల్లల్లో ఒకటి ఉన్నటువంటి ఆ విజ్ఞానాన్ని బయటకు తీసేందుకే ఈ యొక్క సైన్స్ అనేటువంటిది ఎప్పటికి కూడా ఎవరికి ఉంటుంది కదా సార్. అదే విధంగా ఈ సైన్స్ డే అనేటువంటిది, నేషనల్ సైన్స్ డే అనేటువంటి దానికి పిల్లలే స్వయంగా వారు ఒక ఎగ్జిబిట్ తయారు. ఇప్పుడు మీరు చూసారు, అమ్మాయి కార్బోహైడ్రేట్స్ గురించి, తర్వాత చంద్రయాన్ గురించి 3 గురించి, డ్రిప్ ఇరిగేషన్ గురించి ఈ తయారు చేసినటువంటి ఎగ్జిబిట్ వాళ్ళే స్వయంగా తయారు చేశారు సార్. దాదాపుగా మా స్కూల్లో ఈ చిట్యాల మండలంలో ఉన్నటువంటి సరౌండింగ్ ఏరియా నవాబ్పేట నుండి చింతకుంటరాయపల్లి, నవాబ్పేట, తర్వాత గుంటూరుపల్లి, తిరుమలాపూరు, రామచంద్రపురం వరకు, అంటే దాదాపుగా మాకు 30, అంటే నేను 1990లో స్కూల్ స్థాపించినప్పటి నుంచి వెళ్ళి 30 సంవత్సరాల కాలంలో ఎస్ఎస్సి బ్యాచ్లు అందరూ కూడా బయటికి పోయినటువంటి పిల్లలు కూడా మంచి స్థాయిలో ఉన్నారు సార్. మంచి ఎంప్లాయీస్ ఉన్నారు దేశ విదేశాల్లో కూడా. ఈ రోజు సమాజానికి ఎంతో ఉపయోగపడేటువంటి మా యొక్క స్టూడెంట్స్ ఉండడం జరిగింది సార్. ఈ సందర్భంగా అంటే ఈ 2024-25 ఎస్ఎస్సి బ్యాచ్ కూడా పిల్లలు కూడా చాలా చక్కగా ఎగ్జామ్కు రెడీ అయ్యింది సార్. రీసెంట్లీ మాకు యాన్యువల్ అంటే ప్రీ యాన్యువల్ ఎగ్జామ్స్ కూడా రేపు 6వ తారీఖు నుంచి జరగబోతున్నాయి.